snews ప్రేక్షకులకు స్వాగతం. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే కులమత భేదాలు లేకుండా ప్రతి ఏడాది అందరూ కలిసి వినాయక చవితి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం ఈ కాలనీ ప్రత్యేకత. ఈసారి ఉత్సవాలలో హెచ్ఎంసి కమిటీ యువకులు పర్యావరణాన్ని కాపాడుట కోసం సరికొత్త ఆలోచనతో ఎనిమిది వేల బిస్కెట్ ప్యాకెట్స్తో పద్దెనిమిది అడుగుల గణనాథుణ్ణి రూపొందించారు. బిస్కెట్స్తో తయారు చేసిన ఈ గణనాథుడు విశేష ఆదరణ పొందుతున్నారు. అనేక మంది భక్తులు తరలివచ్చి బిస్కెట్స్ వినాయకుణ్ణి దర్శించుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే ఒంగోలు పట్టణంలోని గోపాల్ నగర్ నాలుగో లైన్లో హెచ్ఎంసి కమిటీ యువకులు కలిసి కులమతాలకు అతీతంగా వారు ఎనిమిది వేల బిస్కెట్స్తో పద్దెనిమిది అడుగుల గణపతి విగ్రహాన్ని తయారు చేశారు. ఈ బిస్కెట్స్ వినాయకుని విగ్రహాన్ని దర్శించుకున్నటకు భక్తులు క్యూ కట్టి దర్శించుకుంటున్నారు. తమ కాలనీలో నాలుగోసారి ఈ గణనాథుని ఉత్సవాలు చేస్తున్నామని, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని హెచ్ఎంసి కమిటీ సభ్యుడు నజీర్ తెలిపారు.
ముందుగా snews ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నా పేరు Nazeer, Ongole Gopalnagaram fourth line extension H M C community తరపున మాట్లాడుతున్నాము. మేము గత మూడు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు చేస్తున్నాము. ఈసారి నాలుగో సంవత్సరం కొత్తగా ఎలా ముందుకు తీసుకుని వెళ్దామనే ఉత్సాహంతో హెచ్ఎంసీ కమిటీ కుర్రోళ్ళు అందరూ కూర్చొని బిస్కెట్లతో వినాయకుని రూపొందిద్దామనే రూపకల్పన చేశారు. అందువల్ల మేము దాదాపు ఎనిమిది వేల బిస్కెట్లతో పద్దెనిమిది అడుగుల వినాయక విగ్రహాన్ని మేము ఇక్కడ నిలబెట్టగలిగాము. దీనికోసం మేమంతా దాదాపు ఇరవై రోజుల నుంచి కష్టపడుతున్నాము. బొమ్మ తయారీకి నాలుగు రోజులు సమయం తీసుకున్నారు. హెచ్ఎంసి అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే ఒక కమిటీగా మేమంతా ఏర్పడిపోయి ఇక్కడ అందరూ కుల మతాలకి అతీతంగా చాలా ఇష్టంగా ప్రతి పండుగని, ఈ ఒక్క వినాయక చవితే కాదు ప్రతి పండుగని మేమంతా ఎంతో ఘనంగా చేసుకుంటా ఉన్నాము. Thank you, thank you so much.